ఇవి గవర్నమెంట్ ఇచ్చేది పేద ప్రజలు గర్భవతులైన తల్లులకు అవగాహన లేనటువంటి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు మంచి ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమాలు అందరూ మహిళలే పనిచేస్తారు మాకన్నా తల్లి విలువ మీకే ఎక్కువ తెలుసు మరి అటువంటి గర్భవతులకి అన్యాయం చేయాలని ఎట్లా అనిపించింది తల్లి పాల ప్యాకెట్లతో సహా పక్క రాష్ట్రాల్లో అమ్ముకున్నారంటే మీకు తెలియకుండా ఇవన్నీ ఎక్కడ పోయినామా నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను వచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి అవకతవములు జరగడం లేదు జరిగేదానికి ఆస్కారం కూడా నేను సియర్ సంవత్సరాలు మీ రికార్డ్స్ అన్ని తెప్పించి మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎంత మెటీరియల్ వచ్చింది ఎక్కడెక్కడ జరిగి డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయిస్తా మీరు ఓరల్ గా రికార్డ్ చెక్ చేయండి సార్ నేను ఒక సంవత్సరం ఇది ముందువి ఎక్కడ ఉన్నా కానీ మడక సిర కానీ అన పుట్టపత్తిలో ఉన్నా కూడా తెప్పించేస్తాం తల్లి మీ అందరికీ మీ అందరికీ విజ్ఞప్తి చేసేది బాబు పబ్లిక్ మీటింగ్ కాదండి తల్లి మీకు విజ్ఞప్తి చేసేది నేను ఒకటి గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం ఏ లక్ష్యం ఏ లక్ష్యంతో అయితే ఇవన్నీ చేస్తా ఉన్నారో ఆ లక్ష్యం పూర్తిగా నెరవేరాలి ఎటువంటి చిన్న అవినీతి కూడా జరగడానికి వీల్లేదు